ఒక మంచి మనిషి, ఊరు ఊరు మండలం మండలము మంచి అని అనిపించుకునే మనిషిని అంత నొప్పించి, అంటే హార్ట్ అటాక్ వచ్చి కుమిలిపోయి కుమిలిపోయి ఏడ్చి ఏడ్చి ఎక్కులు బట్టి ఏడ్చి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయేంత పరిస్థితికి తీసుకొచ్చినారంటే ఎంత అధ్వానమైన దుర్మార్గమైన చర్యలు ఒక్కసారి అందరూ కూడా గమనించుకోవాలి. ఎవరైతే ఈ విధమైన ప్రభుత్వ ఉద్యోగులు రాజకీయం ద్వారా ఒత్తిడి తేవాలా మామూలు మనుషుల మీద అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఇది ఒక ఉదాహరణగా, ఒక ఎగ్జాంపుల్ గా జరగబోతుందని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. ఎంతసేపు మీకున్న బాధ్యతలు చట్టం లోబడి మంచి అనే వ్యవస్థ లోబడి చేయాలి కానీ ఇట్లా అన్యాయమైన దుర్మార్గమైన చర్యలు చెప్పి దాని ద్వారా ఏదో ఎవరిదో ఫేవర్ పొందాలని చెప్పి అనుకోవడం మాత్రము చాలా పొరపాటు. మరొక్కసారి చెప్తున్నాను, న్యాయం అనేది వెంకటరామరెడ్డి కుటుంబానికి చేకూర్చే వరకు ఆరు నూరైనా నూరు ఆరైనా అవసరమైతే సప్త సముద్రాలు దాటి కానీ లాక్కొని వచ్చి చేపిస్తామని చెప్పి హెచ్చరిస్తాం.